మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సహజంగా ప్రతి ఒక్కరూ ఇంటిని రోజులో రెండుసార్లు లేదా అంతకంటే ఎక్కువ సార్లు ఊడుస్తూ ఉంటారు. శుచిగా శుభ్రంగా ఉన్న ఇల్లంటే లక్ష్మీదేవికి ఇష్టమని పెద్దలు చెప్తూ ఉంటారు. దాని వలన కొంతమంది రోజులో చాలాసార్లు ఇల్లు ఊడుస్తూనే ఉంటారు. అయినా సరే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టలేదు. దాంతో మీ ఆర్థిక సమస్యలు పెరుగుతూనే ఉంటాయి తప్ప తగ్గవు. ఇలా ఎందుకు జరుగుతుందంటే మీరు ఇంటిని ఊడ్చేటప్పుడు ఈ చిన్న పొరపాటు చేయటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టలేదని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. కొంతమంది ఇంటిని చాలా శుభ్రంగా ఉండేలా ఎప్పుడూ ఊడుస్తూనే ఉంటారు. కానీ ఊడ్చే విధానంలో పొరపాటు చేయటం వలన వారికి సమస్యలు వస్తున్నాయని చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. ఉదయం పూట ఇంటిని ఊడ్చేటప్పుడు ఇంటి సింహద్వారం నుండి వెనుక వైపుగా ఊడ్చి శుభ్రం చేయాలి. అలాగే సాయంత్ర సమయంలో ఇంటి వెనుక భాగం నుండి ముందు వైపుకు ఊడవాలి. ఇలా గురి అయిన పద్ధతిలో ఇంటిని ఊడవటం వలన ఆ సిరులనిచ్చే తల్లి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే కొంతమంది ఇంటిని ఊడుస్తున్నప్పుడు చీపురును కింద పడేసి వేరే పని చేసుకోవటం, చీపురును తొక్కటం లేదా దాటటం వంటి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో ఒకటిగా చీపురును చెప్తూ ఉంటారు మన పెద్దలు. కాబట్టి చీపురు విషయంలో ఇలా నిర్లక్ష్యంగా ఉండటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లో రాజ్యమేలుతుంది. అదేవిధంగా చాలామంది ఇంటి సింహద్వారం తలుపులను ఎక్కువసేపు మూసి ఉంచుతారు. ఇంటికి ఎదురుగా రోడ్డు ఉన్నదనో లేక దుమ్ము ఇంట్లోకి వస్తుందనో ఇలా అనేక కారణాల వలన రోజులో చాలాసేపు ఇంటి సింహద్వారం తలుపులు మూసే ఉంచుతారు. ఇంటి వెనుక వైపు గాలి బాగా వస్తుందని వాటిని తెరిచి ఉంచుతారు. అయితే సూర్యోదయం, సూర్యాస్తమయం సమయానికి ఖచ్చితంగా ఇంటి సింహద్వారం తలుపులు తెరిచి ఉంచాలి. వెనుక వైపు తలుపులు మూసి ఉంచాలి. లేకపోతే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఈ చిన్న చిన్న పొరపాట్ల వలన లక్ష్మీదేవి ఇంట్లో కాలు పెట్టలేకపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ మీరు సింహద్వారం తలుపులు మూసి వెనుక వైపు తలుపులు తెరిచి ఉంచటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావున మీరు కూడా ఇల్లు ఊడ్చే విషయంలో, తలుపుల విషయంలో జాగ్రత్త తీసుకోవటం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షంతో ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యం కలిగి జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.